Jagityala జిల్లా మెట్పల్లి గురుకుల పాఠశాలలోని దురదృష్టకరమైన ఘటన చోటు చేసుకుంది. 8వ తరగతి విద్యార్థిని పాము కాటేసింది. విద్యార్థికి ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విద్యార్థి ఆరోగ్య పరిస్థితి జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. విజయ్ భాస్కర్,
Jagityala జిల్లాలో వరుసగా పాము కాట్లకు గురవుతా ఉన్నాయి. ముఖ్యంగా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నటువంటి ఓంకార్ అఖిల్ కు పాము కాటు వేసింది. అయితే ముందస్తుగా ఏదో చిన్న గాయం అనుకోని చెప్పేసి భావించారు. అయితే చేతి నుండి తలనొస్తుందని చెప్పేసి టీచర్లకు సమాచారం అందించినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎందుకైనా మంచిదని చెప్పేసి కు ఇన్ఫార్మ్ చేయగా తీసుకువెళ్లి చూసినా కానీ అవి పాము గుర్తించారు. గుర్తించి వెంటనే ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. అనుమానం వచ్చి ప్రైవేట్ హాస్పిటల్కి తరలించగా అక్కడ టెస్టులు చేసినటువంటి వైద్యులు అది పాము కాటు అని చెప్పేసి గుర్తించారు. అయితే ఏ పాము కాటేసిందో తెలియనప్పటికీ కూడా యాంటీవీనం లాంటి ఇంజక్షన్లు ఇచ్చి ట్రీట్మెంట్ అందిస్తా ఉన్నారు. ఇక నిన్న సాయంత్రం ఇలా ఘటన చోటు చేసుకోవడంతో ఈ రోజు Jagityala జిల్లా కలెక్టర్ హాస్పిటల్ ని సందర్శించారు. విద్యార్థిని అదేవిధంగా వారి యొక్క పేరెంట్స్ కూడా పరామర్శించారు. ఎందుకంటే గతంలో కూడా ఈ స్కూల్లో ఇద్దరు విద్యార్థులు పాము కాటుకు గురయ్యారు. సేమ్ అదే సిచ్యువేషన్ కూడా రిపీట్ అయినటువంటి నేపథ్యంలో అటు పేరెంట్స్ నుంచి ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ముందస్తుగానే గుర్తిస్తే ఇంత క్రిటికల్ అయ్యేది కాదు అని చెప్పేసి కూడా బంధువులు భావిస్తా ఉన్నటువంటి నేపథ్యం, అదేవిధంగా పేరెంట్స్ కూడా ఆందోళన ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం అక్కడ చూడవచ్చు.
right,
అయితే కలెక్టర్ మెరుగైనటువంటి ట్రీట్మెంట్ అందించాలి అని చెప్పేసి కూడా వైద్యులను ఆదేశించినటువంటి నేపథ్యం అయితే కనిపించింది. ప్రస్తుతానికైతే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి మెడికల్ రిపోర్టు కూడా రావాల్సి ఉంది. అవసరమైతే మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా కలెక్టర్ ఆదేశాలు జారీ చేసినటువంటి ఆ నేపథ్యం మనం అక్కడ చూడవచ్చు.
thank you Vijay Bhaskar.
కాలు కనిపించినాక మేడంకి పోయి ఇన్ఫార్మ్ చేస్తే ఇక్కడికి రమ్మని తీసుకొచ్చారు.
ఎక్కడ కూర్చుంది మ్యామ్?
కౌంట్ తీసుకున్నాక లోపలికి వెళ్ళి కూర్చున్నాం అందరం ఫ్రెండ్స్. కూర్చున్నాక నాకు కాలు.